హలో అండి, అందరికీ నమస్కారం. మరి ఈరోజు చూసుకున్నట్లయితే ప్రకృతి ఒకప్పుడు చాలా అందంగా, చాలా స్వచ్ఛంగా ఉండేది. మరి ఇప్పుడు ఆ ప్రకృతిలో ఉన్న నీరు, మరి భూమియు, మరి గాలి చాలా కాలుష్యంగా కూడి ఉన్నది. అందుకు కారణం ఒకటి చూసుకున్నట్లయితే మనం వాడే ప్లాస్టిక్ కవర్లు కూడా ఒక రీతిగా కారణమవుతుంది. ఆ ప్లాస్టిక్ కవర్ల గురించి, దాని నుంచి వచ్చే నష్టం ఏమనేది ఈ వీడియోలో చూసేస్తాం పదండి. మరి ప్లాస్టిక్ కవర్ గురించి చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ కవర్ పూర్తిగా కరిగేందుకు 500 ఇయర్స్ పడుతుంది. ప్లాస్టిక్ కవర్లు మనం పడేస్తే అవి నేలలో కరగడానికి అధికంగా 500 ఇయర్స్ పడతాయి. దీనివల్ల మట్టి నాణ్యత పడిపోతుంది. మరి అంతేకాకుండా ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ వల్ల 1000కి పైగా జలచరాలు చనిపోతాయి. ప్లాస్టిక్ కవర్లు సముద్రాల్లోకి వెళ్ళినప్పుడు చేపలు మరియు తాబేళ్లు ఇవి తినే అవకాశం ఉంటుంది. అవి దానిని జీర్ణించలేక మృతి చెందుతాయి. మరియు ప్లాస్టిక్ కవర్లు కాలుస్తే విషవాయువు విడుదలవుతాయి. ప్లాస్టిక్ను కాల్చినప్పుడు డయాక్సిన్లను, ఫ్యూరాన్లను వంటి ప్రమాదకరమైన వాయువులు వాతావరణంలోకి వెళ్తాయి. ఇవి ఆరోగ్యానికి చాలా హానికరం. మరియు అంతేకాకుండా ప్లాస్టిక్ కవర్లలో బిస్ఫానల్ ఏ అనగా బీపీఏ అనే హానికర రసాయనం ఉంటుంది. ఇది హార్మోన్ల సమతుల్యతను చెడగొడుతుంది. దీని ప్రభావం ముఖ్యంగా గర్భిణులు మరియు పిల్లలపై తీవ్రంగా ఉంటుంది. అంతేకాకుండా ప్లాస్టిక్ కవర్లు మట్టి శ్వాసను అడ్డుకుంటుంది. మట్టిలో గాలి ప్రవాహం ఉండాలి, కానీ ప్లాస్టిక్ కవర్ల వల్ల గాలి, నీటి ప్రసరణ ఆగిపోతుంది. దీనివల్ల మొక్కలు మరియు జీవులకు ప్రమాదం. ఈ ప్లాస్టిక్ కవర్లను పూర్తిగా రీసైకిల్ చేయడం చాలా కష్టం. చాలా తక్కువ శాతం మాత్రమే ప్లాస్టిక్ రీసైకిల్ చేయగలమంటే నిజం. ఎక్కువ భాగం వేస్ట్గా మిగిలిపోతుంది. మరి అంతేకాకుండా కొన్ని దేశాలలో ప్లాస్టిక్ కవర్లను నిషేధించబడ్డాయి. ఉదాహరణకి భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు, తెలంగాణ మరియు తమిళనాడులో మొదలైనవి. అలాగే కెన్యా మరియు రువాండా వంటి దేశాలలో ప్లాస్టిక్ బ్యాగు వాడకాన్ని పూర్తిగా నిషేధించారు. ఈ ప్లాస్టిక్ కవర్లు బదులుగా జీవస్నేహపూర్వక అనగా ఈకో ఫ్రెండ్లీ ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. దీనికి jute bags, paper bags, cloth bags వాడడం వల్ల పర్యావరణాన్ని రక్షించుకోవచ్చు. ఇవి తెలుసుకోవడం ద్వారా మనం పర్యావరణ పరిరక్షణలో భాగం కావచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.